హలో ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి రిపోర్ట్ వార్తల్లో నిలవడం జరిగింది. దాని గురించి చూద్దాము. SIPRI report, SIPRI నివేదిక. SIPRI అంటే Stockholm International Peace Research Institute. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి స్వీడన్లోని స్టాక్ హోమ్లో ఉంది. Stockholm International Peace Research Institute ఇది ఆయుధాల ఎగుమతి దిగుమతికి సంబంధించి, రక్షణ రంగానికి సంబంధించి నివేదికను అందిస్తుంది. 2020 నుంచి 24 మధ్యలో గల సంబంధించిన ఈ రక్షణ ఎగుమతి దిగుమతులకు సంబంధించి రిపోర్ట్ను రిలీజ్ చేయడం జరిగింది. దాని గురించి చూద్దాము. ఆయుధాల దిగుమతిలో అంటే ఆయుధాల ఇంపోర్ట్స్లో ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ దిగుమతిదారునిగా India రెండవ ప్లేస్లో నిలిచింది. ఇంపోర్ట్స్లో first Ukraine, second India, third Qatar, Saudi Arabia, Pakistan నిలవడం జరిగింది. ఇంపోర్ట్స్లో టాప్ 5లో నిలిచిన దేశాలు ఏమని అడుగుతారు? Ukraine, India, Qatar, Saudi Arabia, Pakistan. అలాగే ఎక్స్పోర్ట్స్లో ఎగుమతుల్లో టాప్ 5లో నిలిచిన countries America, France, Russia, China, Germany. Next మన భారతదేశానికి ఆయుధాలు దిగుమతి చేసే దేశాల్లో మొదటిగా రష్యా, అలాగే సెకండ్ ఫ్రాన్స్ నిలవడం జరిగింది. ఇండియాకి ఆయుధాలు దిగుమతి చేసే దేశాలు Russia, France. Largest defence trading partner Russia, France. ఇది ఫ్రెండ్స్ SIPRI రిపోర్ట్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్. ఇది 2020 నుంచి 2024 మధ్య సంబంధించిన ఆయుధాల దిగుమతి రక్షణ రంగానికి సంబంధించి నివేదిక. అలాగే India రెండవ స్థానంలో ఉంది ఆయుధాల దిగుమతిలో. ఇండియాకి దిగుమతిదారులుగా రష్యా, ఫ్రాన్స్ ఉన్నాయి. టాప్ 5 దిగుమతిలో ఇంపోర్ట్స్లో top 5 countries Ukraine, India, Qatar, Saudi Arabia, Pakistan. ఎక్స్పోర్ట్స్లో America, France, Russia, China, Germany. India దిగుమతిలో రెండవ స్థానంలో నిలిచింది, గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ SIPRI report, చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి ఖచ్చితంగా. Thank you for watching. Thank you so much.